హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని Silver లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టీలు అండి. ఆ తర్వాత మనకి ఇది వెండితో చేసినటువంటి ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, సో మనకు ఆషాఢం వెళ్ళిపోయింది, ఇప్పుడు మనకి నెక్స్ట్ శ్రావణ మాసం అండి. శ్రావణ మాసంలో ఏంటంటే చాలామంది వరలక్ష్మి వ్రతానికి చాలామంది ఇలా నన్ను Silver ఫ్లవర్స్ అడుగుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను ఈ Silver ఫ్లవర్స్ వెయిట్ ఎంత, ఈ పీసులు ఎంత మనము తెలుసుకోబోయే ముందు మీ అందరికీ నేను ఎప్పటిలాగానే రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగచ్చు, నేను మీకు రిప్లై ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరిగింది, దానికి కూడా మీరు కాల్ చేసి అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము ఫస్ట్ ఈ పట్టీల కోసం తెలుసుకుందామండి. ఇవి వచ్చేసి ఇప్పుడు దీన్ని we chain అంటారు, we chain పట్టీలు అంటారు. ఇప్పుడు చాలా లైట్ వెయిట్లో మనకి చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి. నేనైతే చాలామంది చేసి ఇచ్చాను ఇలాంటి మోడల్స్. ఇప్పుడు చాలామంది హెవీ వెయిట్ ఎక్కువ మంది పెడతలేరు కాబట్టి మనకి లైట్ వెయిట్లో మంచి అందంగా కూడా కనిపిస్తాయండి. దీని వెయిట్ ఒకసారి మనం చెక్ చేద్దాం. వాళ్ళు ఇరవై ఐదు గ్రాములు చేయమన్నారు. సో మనకి ఇరవై ఏడు గ్రాములు అయినాయండి, అంటే ఒక రెండు గ్రాములు ఎక్కువైనాయి. సో మనం చేసేటప్పుడు అది ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువ తక్కువ అవ్వడము సర్వసాధారణం కాబట్టి. తర్వాత వచ్చేసి ఇవి కూడా పట్టీలండి.
ఇది మనకి వీచైన్ ఇందులో మనకి రెండు వరుసలు రావడం జరిగింది. ఇది చూడడానికి మనకు ఇంతకుముందు చూసిన దానికంటే కూడా హెవీ వెయిట్ కనిపిస్తుంది, కానీ దానికంటే తక్కువ వెయిట్ అండి ఇవి. అది ఇరవై ఏడు గ్రాములు అవుతే ఇది మాత్రం కేవలం ఇరవై ఐదు గ్రాములేనండి. ఒకసారి నేను మీకు వెయిట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు గ్రాములు మాత్రమే. ఇది ఎందుకు అలా అలా వచ్చిందనంటే ఇందులో మనకి రెండు వరుసలు వచ్చింది కదా, రెండు వరుసలు రావడం వల్ల మనకి కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది, కానీ చాలా పతలా ఉందండి చైన్ ఇది. ఒకసారి మీరు చూడండి మీరు, ఇది మనకి చైన్ పతలా రావడం జరిగింది రెండు వరుసలు రావడం వల్ల. ఇది ఒకటే వరుస కానీ మనకి థిక్నెస్గా రావడం జరిగిందండి. ఒకసారి చూడండి మీరు, ఇది మనకి కొద్దిగా ఎక్కువ సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇలాంటివి కొంచెం తక్కువ సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది కూడా సేమ్ మోడల్ అండి. తర్వాత వచ్చేసి ఇవి చిన్నపిల్లకండి పట్టీలు. ఈ మధ్య గిఫ్ట్ ఐటమ్ కోసం అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మనకి తక్కువ వెయిట్లో ఇప్పుడు వెండి ధర కూడా చాలా ఎక్కువ అయిన సందర్భంలో మాకు తక్కువ అమౌంట్లో కొద్దిగా మంచి Silver ఐటమ్ ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగారు. అండ్ ఈ మధ్య మీకు లైట్ వెయిట్లో చిన్నపిల్లలకు కూడా పట్టీలు రావడం జరుగుతుంది, అది మీరు గిఫ్ట్ కింద ఇవ్వచ్చు అని చెప్పాను. వాళ్ళు సరే అన్నారు. దీని వెయిట్ చూద్దామండి మనం ఒకసారి. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ కేవలం పదహారు గ్రాములు మాత్రమే. ఇవి వచ్చేసి దీని లెంత్ వచ్చేసి మనకు ఆరు ఇంచులు అండి. అంటే ఆరు ఇంచులు అంటే ఇంచుమించు వన్ ఇయర్ టూ ఇయర్ పాప వరకు పెట్టుకోవచ్చు ఇవి. తర్వాత వచ్చేసి మనకి ఇవి Silver ఫ్లవర్స్ అండి. వచ్చేసి మనకి వెండిలో ఫ్లవర్లు. శ్రావణ మాసంలో చాలామంది ఇలాంటి ఫ్లవర్స్ చేయించుకుంటారండి. అయితే ఈ ఫ్లవర్స్ వచ్చేసి నూట ఎనిమిది పీసులు అండి, వన్ not eight pieces ఇవన్నీ ఫ్లవర్స్ కూడా. ఈ సైజు మనకి చిన్న సైజు అండి, ఇంతకంటే చిన్నగా అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇది ఇది ఇక్కడ నుంచి స్టార్టింగ్ సైజ్ అండి. కంప్లీట్గా Silver కలర్ మాత్రమే అడిగారు వాళ్ళు, గోల్డ్ కలర్ వద్దని చెప్పారు. వీటికి మనము గోల్డ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఇందులో మనకి ఈ నూట ఎనిమిది పీసులు కలిపి మనకి కరెక్ట్ ట్వంటీ గ్రామ్స్ అయ్యాయండి. ఇరవై గ్రాములకి నూట ఎనిమిది పీసులు అయ్యాయి ఇవి. లేదు మాకు ఇందులో కొద్దిగా వెండి ఎక్కువైనా పర్వాలేదు, కొద్దిగా పెద్ద సైజు కావాలి అనుకున్న వాళ్ళకి మనకి మూడు తులాలు, మూడున్నర, నాలుగు, ఒక ఐదు తులాల వరకు మనం పెట్టుకోగలిగితే మాత్రం ఫ్లవర్ దీని మీద డబల్ వస్తుందండి. ప్లస్ మనకి గోల్డ్ కలర్ కూడా మనము వేసుకోవచ్చండి. కానీ వీళ్ళు మాత్రం మాకు ఈ సైజ్ చాలు అని చెప్పేసి వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీలో ఎవరికైనా కూడా కావాలి అనుకుంటే మీరు జీడిమెట్లకి దగ్గరగా ఉన్నటువంటి ఉన్న వాళ్ళైతే మాత్రం మీరు కాల్ చేయించండి. నేను అవసరం అనుకుంటే మీ దగ్గరికి వచ్చైనా నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ నేను మళ్ళీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగచ్చు. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, దానికి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.